మనకు కలుగుతున్న బాధలను బట్టి, వస్తున్న బలహీనతలను బట్టి, ఎదురవుతున్నటువంటి అనేకమైన శోధనలు బట్టి, ఆర్థికమైన ఇబ్బందులను బట్టి మనం ఎప్పుడూ బాధగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మన పక్షమున నుంచుంటున్నటువంటి దేవుడు, మన పక్షమున ఉంటున్నటువంటి దేవుడు, ఆయన సామర్థ్యత కలిగినటువంటి దేవుడు, ఆయన సకలమును సమకూర్చేటువంటి దేవుడు, ఆయన సహాయం అనుగ్రహించేటువంటి దేవుడు, ఆయన సమృద్ధి ఇవ్వగలిగినటువంటి దేవుడు. కనుక మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఆయన గొప్ప దేవుడు గనక మనం ఈ సత్యాన్ని ఎరగాలి. ఈ లోకములో ఉంటున్నాం గనక ఎన్నో రకాల ఈ లోకానుసారమైనటువంటి బాధలు మనల్ని బాధ పెట్టవచ్చు, మనల్ని కించపరచవచ్చు, మనల్ని అవమానపరచవచ్చు, మనల్ని శోధించవచ్చు, మనకి ఎదురవ్వవచ్చు. కానీ దైవికంగా మనం ఆలోచన చేసి ఉన్నట్లయితే మనం నమ్ముకున్నటువంటి దేవుడు గొప్ప దేవుడు గనక ఆయన ఎన్నో ఈ